అందరికీ నమస్కారం. గత రెండు మూడు గంటల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి ఇక్కడ లాలాపేట మరియు ఉమ్మెంతల మధ్యలో ఉన్న బాగా అయితే ఉధృతంగా పొంగి ప్రవహిస్తా ఉంది. కానీ గత నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి ఎన్నిసార్లు కూడా మొరపెట్టుకున్న ఈ బ్రిడ్జ్ కోసం దాదాపు ఏళ్ళు గడుస్తున్నా కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్న అమాయకులు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, ఇదిగో ఇదే విధంగా స్కూల్ విద్యార్థులు కానీ ఎలాంటి రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీని గురించి చర్య తీసుకొని ఇప్పుడు ఉన్న అధికారులైన వెంటనే ఈ యొక్క బ్రిడ్జిని నిర్మించాలని కూడా కోరుకుంటూ, గత చూసినట్లయితే ఈ యొక్క చిన్న వర్షానికి ఈ విధంగా ఈ వాగు ప్రవహిస్తా ఉంది. ఇంకా రాను రాను ముందు ఉన్న వర్షాకాలానికి ఏ విధంగా ఉంటుందో మీరు ఈ విధంగా అర్థం చేసుకొని, ఈ మేము మొరపెట్టుకున్నది ఏంటంటే అంటే ఈ షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారికి మేము తక్షణమే ఈ యొక్క బ్రిడ్జిని శాంక్షన్ చేసి మా యొక్క రెండు గ్రామాలకు అంతరాయం రెండు మూడు గంటల నుంచి వర్షానికి ప్రజలు తీవ్ర ఇబ్బంది పడతా ఉన్నారు.
మూడు గంటల మూడు గంటల నుంచి వాడుతున్నారు.
స్కూల్ టీచర్లు కానీ, స్కూల్ బస్సు కానీ, పొలాలకు వెళ్ళే రైతులు కానీ చాలా ఇబ్బందితో బాధపడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ యొక్క ఈ విషయం పైన చొరవ తీసుకొని ఈ యొక్క ఇరు గ్రామాలకు కూడా బ్రిడ్జి శాంక్షన్ చేసి మా యొక్క గ్రామాలను అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ.